హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ఉన్నారు బ్యూటిఫుల్ Actress Himaja గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ హిమజ గారు.
హాయ్ అండి. హాయ్, అందరికీ నమస్కారం. సో నేను మీ హిమజ. ముందుగా నేనైతే విష్ చేయాలనుకుంటున్నాను హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా, హెల్తీగా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ప్రశాంతంగా ఉండాలని.
రెడ్మీ నోట్ థర్టీన్ ప్రో ఈ మొబైల్ కోసం చెప్పండి.
రెడ్మీ నోట్ థర్టీన్ ప్రో అనేది ఫ్యూచర్స్ చూసి షాక్ అయ్యాను. ఆ తర్వాత ప్రైస్ చూసి ఇంకా షాక్ అయ్యాను. ఎందుకంటే ఇన్ని features just around sixteen thousand నుంచి స్టార్ట్ అవుతుంది ఈ మొబైల్ అనేసరికి I'm like surprise. It's really great gift from Cellbay. ఇక్కడ మనకి లాంచ్ చేయడం అనేది ఈ వెంటనే అందరికి అవైలబుల్లోకి వచ్చేసింది ఈ మొబైల్. సో యా, చాలా మంచి ఫ్యూచర్స్ ఉన్నాయి, like two hundred megapixel camera. And నాకు బాగా నచ్చింది ఏంటంటే dust proof and water proof అనమాట. ఇందాకే టెస్ట్ చేయడం జరిగింది. మొబైల్ టూ మినిట్స్ వాటర్లో ఉంచి తీసినా కానీ అసలు ఏం కాలేదు. ఇంకేం కావాలి మనకి? రఫ్ అండ్ టఫ్గా డైలీ లైఫ్లో ఇలాంటి ఫోన్ కావాలి కదా. So I recommend everybody to buy this mobiles.
After Bigg Boss three తర్వాత మీ లైఫ్ ఎలా ఉంది మ్యామ్?
మీరు ఇంకా బిగ్ బాస్ దగ్గర అయిపోయారు. నేను చాలా ముందుకు వచ్చేసాను. చాలా మూవీస్ చేస్తున్నాను, చాలా మంచి రోల్స్ చేస్తున్నాను. I'm just waiting for the release. ఇప్పుడు దేవరా మూవీలో చాలా మంచి రోల్ చేస్తున్నాను. Fingers cross for that movie. యాక్చువల్గా చాలా బాగా వస్తుంది మూవీ అనేది. చాలా ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తున్నాను. అండ్ బాలకృష్ణ గారు hash tag N B K nine one nought నైన్లో ఉన్నాను, మంచి రోల్ అది కూడా. So twenty twenty four is really special year for me. ఎందుకంటే నేను చేసున్న మూవీస్ రిలీజ్ అయ్యేది ఇయరే. చాలా మూవీస్ వరకు almost four five movies release అవుతున్నాయి. So it's very special year for me.
Devara మూవీలో జాన్వీ కపూర్ గారితో వర్క్ చేయడం మీకు ఎలా అనిపించింది? ఆవిడతో సెట్లో మీరు ఎలా ఉండేవారు? ఏదో ఒక moment, funny moment.
Yeah, she is very down to earth and చాలా ఎఫర్ట్ పెడుతుంది. యూజువల్గా director sir one more one more అడుగుతారు. తిను నేను ఇంకా వన్ మోర్ చేస్తా, వన్ మోర్ చేస్తా, ప్లీజ్ ఇంకో వన్ మోర్ అని పాపం బతులాడుతూ ఉంటుంది. I like wondered, ఇలా ఉంటారా అసలు, the best చేయడానికి ఇంత తహతహలాడుతుంది జాన్వి అని అనిపించింది. I'm really inspired by her అండి.
ఎన్టీఆర్ గారితో వర్క్ చేయడం ఎలా అనిపించింది?
అఫ్ కోర్స్ ఆసమ్ అండి. ఆయనతో వర్క్ చేయడం అనేది ఎవరికైనా ఒక డ్రీమ్ ఉంటుంది. సో నాకు అది అసలు సెట్లో చూస్తేనే నేను ఇంకా అసలు అట్లా బ్లష్ అయిపోయి ఇలా చూస్తూ ఉన్నాను.
N B K one nought nine movie update చెప్పండి.
మూవీ అప్డేట్ అంటే ఒక రేంజ్లో ఉంది సార్ లుక్, పెర్ఫార్మెన్స్ కానీ స్టోరీ కానీ మైండ్ బ్లోయింగ్. ఇంకా బాలకృష్ణ సార్ మూవీ అంటే ఆబ్వియస్లీ ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్లో ఉంటాయి, అలాగే ఉన్నాయి. So as a part of movie నేను కూడా ఒక పార్ట్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఆయనతో ఖాళీగా ఉన్నప్పుడల్లా అందరం ఆర్టిస్టులను కూర్చుంటే ఆయన ఎక్స్పీరియన్స్ అన్నీ షేర్ చేసుకుంటే చాలా ఇన్స్పైరింగ్గా అనిపించేది.
Out of locations Janhvi Kapoor గారు మీతో ఎలా ఉండేవారు?
అవుట్ ఆఫ్ లొకేషన్ నేను ఎప్పుడు కలవలేదుగా, ఓన్లీ షూటింగ్లోనేగా కలిసేది.
ఎన్టీఆర్ గారిని కలిసారా?
ఆహా లేదు, ఓన్లీ ఒకసారి ఫ్లైట్లో బయట విష్ చేయడం జరిగింది, హాయ్ అన్న అని చెప్పేసి, అంతే.
బాలకృష్ణ గారినైనా కలిసారా అట్‌లీస్ట్?
ఆ! బాలకృష్ణ గారితో మూవీయే చేస్తున్నాం కదా! ఇంకా రోజు he is just like ఇంకా చిన్న పిల్లోడిలాగా ఫన్ ఫన్ ఇంకా పాత మెమరీస్ షేర్ చేసుకుంటున్నప్పుడు బాగా ఇన్‌స్పైరింగ్‌గా అట్లా భలే అనిపించారు ఆయన క్యారెక్టర్.
చాలా మందికి 'బిగ్ బాస్' తర్వాత ఫ్యూచర్ ఉండదు అంటారు కదా! అది నిజమేనా?
బిగ్ బాస్‌కి, ఫ్యూచర్‌కి అసలు సంబంధమే లేదు అని అనుకోని వెళ్ళాను. కానీ బెటర్ ఫ్యూచర్ నేనైతే చూసాను. ఆహ్, it's all about our perception. ఎలా ఉండాలి అని అనుకుంటున్నారో అది వాళ్ళ దాన్ని బట్టి ఉంటది. నేనైతే బెటర్‌మెంట్ ఉంటుంది అని ఎక్స్‌పెక్ట్ చేయలేదు గానీ నాకు హ్యూజ్ బెటర్‌మెంట్ వచ్చింది after Bigg Boss. Of course there is no YouTube channel, there is no Instagram without Bigg Boss followers కదా! బిగ్ బాస్ నుంచి వచ్చిన ఫాలోవర్సే నాకు ఇటు టర్న్ ఔట్ అయ్యారు ఇన్‌స్టాగ్రామ్ గానీ, యూట్యూబ్ గానీ. సో, డెఫినెట్‌లీ నాకైతే hundred out of hundred plus అయిందని నేను నమ్ముతాను. ఫ ఫ్యూ చాలా మంది చూస్తున్నారు కదా మీరు కూడా. సంవత్సరానికి ఎంతోమంది సెలబ్రిటీస్‌ని రిలీజ్ చేస్తుంది బిగ్ బాస్. ఎంతోమంది లైఫ్ సెటిల్ అవుతుంది. ఆఫ్‌కోర్స్ మూవీసే కాదు కదా కెరియర్ అంటే. చాలా రకాలుగా ఇప్పుడు సోషల్ మీడియాని యూజ్ చేసుకొని సెటిల్ అయిన వాళ్ళే ఎక్కువ మంది. So, I believe ah, Bigg Boss works for everybody.
Thank you ma'am. Sankranti.
Welcome అండి. హాయ్ అండి. హిట్ టీవీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ సమా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.